హాయ్, అందరూ ఏం చేస్తున్నారు? తిన్నారా? Good afternoon. So నేనైతే మ్, రెండున్నరకి ఇంటికి వచ్చిన. టైం చూడండి, వన్ అవర్ అయింది వచ్చి. జస్ట్ వచ్చి కూర్చున్నా, ఆ, ఇంకా ఫుడ్ కూడా తినలేదు. త్రీ థర్టీ అయింది టైం అయితే. సో ఎందుకు తినలేదంటే ఎందుకు ఆకలి అవ్వట్లేదు. ఆ, పొద్దున్నే తిన్నాను. సో అందుకోసం ఈరోజు అయితే ఆకలి వేయట్లేదు. సో సరేలే ఇంకెందుకు ఆకలి అయినప్పుడు బలవంతంగా తినడం ఎందుకులే అనేసి ఆ, ఇంకా అలాగే డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నా. త్రీ థర్టీ అయితే అయింది టైము. పొద్దున్నే సెవెన్ థర్టీకి అయితే వెళ్ళినానండి. సెవెన్ థర్టీ నుంచి టూ థర్టీకి అయితే ఇంటికి వచ్చిన. సో టూ థర్టీ నుంచి సో త్రీ థర్టీ వరకు అంటే జస్ట్ వన్ అవర్ అయితే నేను జస్ట్ కూర్చున్నా. ఈ వన్ అవర్లో కూడా కొంచెం వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చున్నా. ఇంకా వెంటనే అయితే త్రీ థర్టీ అయితే అయిపోయింది టైము. సో ఇప్పుడైతే బయలుదేరి అయితే వెళ్తున్నా. సో నేను మళ్ళీ సాయంకాలం ఇంటికి రావడానికి సెవెన్ అవుతుంది అనమాట. సో నా డ్యూటీ అయితే ఇలా ఉంటుంది. మధ్యలో వన్ అవర్ గ్యాప్ ఉండొచ్చు, లేదా ఆ వన్ అవర్ కూడా ఒక్కొక్కసారి ఎక్కువ వర్క్ ఉందనుకో ఆ వన్ అవర్ కూడా ఫ్రీ ఉండదు అనమాట. సో ఇలా నాన్ స్టాప్ అయితే వర్క్ ఉంటుంది. సో అదనమాట. ఇలా చాలామంది వాళ్ళ వాళ్ళ పనులలో వాళ్ళ వాళ్ళ వర్క్లలో వాళ్ళు బిజీగా అయితే ఉంటారు. బాబాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? ఆ, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఓకేనా? ఓకే అండి, బాబాయ్. మీ ఇంటి మీ ఇంటి ఆడపిల్ల. సో మీ ఇంటి ఆడపిల్ల ఎలా ఇలా కష్టపడుతుంటే మీరు సపోర్ట్ చేస్తారు కదా, అలా మీ ఇంటి ఆడపిల్లలాగా అనుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.